లేకపోతే ఈ సంఘాలకు గుర్తింపు లేదని కానీ వీళ్ళతోని చర్చలు లేవని కానీ మాట్లాడతలేడు. ఎందుకు మాట్లాడతలేడు? కేవలం సీఎం పేషీలో ఉండే రిపోర్టర్లతోని రాపిచ్చి పంపిస్తే మా పాత్రికేయ మిత్రులైతే ఇక ఆయన చెప్పిన దానికంటే పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాలతో రాస్తుర్రు. ఎందుకంటే కొన్ని వాళ్ళ చేతులకే వెళ్ళిపోయినాయి కాబట్టి ఇక వాళ్ళు వాళ్ళకి కావాల్సినట్టుగా రాస్తుర్రు. రాష్ట్రకి ఏమంటాడంటే ఆంధ్రజ్యోతోడో సాక్షియోడో రాస్తే నేను ఆనే బాధ్యుని, నేను చెప్పిన అంటాడు. చూడండి kcr, మీరు రాసి పెట్టుకోరు, నేను చెప్తున్నా. ఎవరో పంపిస్తే ఎవరో రాసిర్రు, దున్నపోతే తినిందంటే దూడని కట్టేయండి అన్నట్టుగా ఇప్పుడు ఆయన సెల్ఫ్ డిస్మిస్డ్, వీళ్ళు సంఘాలే కావని ఆయన ఆయన అన్నాడని చెప్పి అన్ని పెద్ద పెద్ద అక్షరాలతోని టీవీలలో చూపిస్తారు, పేపర్లలో రాస్తున్నారు. ఇది చట్టబద్ధత అసలు చెల్లుతుందా? కేసీఆర్కి తెలుసా చెల్లదని? అందుకే కేసీఆర్కు ముఖం లేదు బయటకు వచ్చి మాట్లాడనికే. అందుకే kcr ఎక్కడ కూడా బయటకు వచ్చి ఎందుకు మాట్లాడతలేడు? నిజంగానే ఆయన మాట్లాడిన దాంట్లో వాస్తవం ఉంటే, చట్టబద్ధత ఉంటే బయటకు వచ్చి మాట్లాడేటోడు. లోపల దాచిపెట్టుకొని ఎందుకు, లోపల ఎందుకు దాచుకున్నాడు? రెండవది, తెలంగాణ ఉద్యమంలో ఈ సంఘాలతో పనిచేసిన వాళ్ళు, ఆ సంఘానికి గౌరవాధ్యక్షులుగా ఉన్నోళ్ళు, లేకపోతే అన్ని సంఘాలను కూడగట్టిన వాళ్ళు, ఈ సంఘాలను అన్నిటిని కూడా కూడగట్టి kcr వెనకాల నిలబెట్టిన దాంట్లో క్రియాశీలక పాత్ర ఈటల రాజేందర్ పోషించిండు. ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసు. ఎందుకు మాట్లాడతలేడు? ఎందుకు ఇది చట్టబద్ధం కాదు, మీరు చేస్తున్న తప్పాయని ఎందుకంటలేడు? మొన్నటి వరకు తెలంగాణ మజ్దూర్ యూనియన్ ఈరోజు ఏదైతే సంఘం ఎన్నిక కాబడ్డదో, గుర్తింపు పొందిన సంఘంగా ఉన్న సంఘానికి హరీష్ రావు గారు గౌరవాధ్యక్షుడు ఉండే. మరి ఆ గౌరవాధ్యక్షుడు ఉన్న హరీష్ రావు ఎందుకో ఈ సమ్మె తప్ప అంటలేడు? ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఎవడు మాట్లాడుతుండే ఈరోజు ఈ సమ్మె తప్పు, ఆర్టీసీ వాళ్ళు లేరని? పువ్వాడ అజయ్, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్రావు. ఎవరా ఈ దొంగలంతా? ఎనడన్నా తెలంగాణ కోసం ఒక పూట అన్నం తినకుండానన్నా వండుకుర్రా వీళ్ళు? మీరు ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళు తెలంగాణ సమాజం కూడా ఆలోచన చేయాలి. ఎవడు తెలంగాణ వద్దన్నాడో, ఎవడు తెలంగాణ నిండా ముంచాలనుకుండో, ఎవడు తెలంగాణను తెగ నమ్ముకుందాం అనుకున్నాడో, ఎవడు తెలంగాణ పిల్లల సావులకు ఆ రోజు కారణమైండో, గా గాడిదలే వచ్చి ఇవాళ మీ సంఘం కాదు మీ ఉద్యోగాలు లేవని మళ్ళీ ఇవాళ ఆర్టీసీ ఉద్యోగి శ్రీనివాసరెడ్డి సావుకు కారణమైంది. ఆ రోజు తెలంగాణ వద్దని పిల్లల సావులకు కారణమైనరు. ఈరోజు కార్మికులను, మీరు కార్మికులే కాదు, మీరు సంఘంతో సంబంధం లేదు, మీకు సమ్మెతో సంబంధం లేదు, మీరు ఎవరని ఇవాళ మళ్ళీ కార్మికుల సావులకు కారణమైనరు. తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడన్నా అజయో లేకపోతే శ్రీనివాస్ యాదవ్ లేకపోతే ఎర్రబెల్లి దయాకర్రావు వాళ్ళ పాత్ర ఏంది?
ఇవాళ వాళ్ళు బెదిరించినట్టు మాట్లాడటము, రెచ్చగొట్టినట్టు మాట్లాడటము, అవమానించినట్టు మాట్లాడటం వల్లనే ఇవాళ శ్రీనివాస్ రెడ్డి ఆత్మ బలిదానం చేసుకున్నాడు. శ్రీనివాస్ రెడ్డి ఆర్థికంగా లేనోడు కాదు, ఉద్యోగం పోతే చావాల్సిన అవసరం లేదు. ఆయన ఇద్దరు పిల్లలు దేశభక్తితోని ఆర్మీలో పనిచేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.